విశ్వపాలకుడైన భగవంతుడు ఒక్కడే. భగవద్భక్తులు వారి వారి భక్త్యానుసారం తమకిష్టమైన నామరూపాలతో ఆయన్ని కొలుస్తూ ఉంటారు. కాగా వీరిలో కొందరు తమ భక్తియే గొప్పదని, తామే భగవంతునికి అతి సన్నిహితులమని భావించి తోటి భక్తులను వారి భక్తిని చులకనగా మాట్లాడి పరాభవం పాలవుతూ ఉంటారు. అన్ని నామాలు అన్ని రూపాలు ఒక్కరివేనని, అందరూ చేరేది ఆ శ్రీనివాసుణ్ణేనని తెలుసుకోక ఒకరినొకరు కీచులాడుకుంటూ భక్తి మార్గంలో విఫలులైపోతున్నారన్న భావనను పలు ఉదాహరణలతో పోల్చి మనకందించారు అన్నమయ్య సుపుత్రుడైన పెద తిరుమలయ్య. తాము తెలియరు, తెగ చెప్పిన వినరు. సామరాగంలో విందాం.